అందరికీ నమస్తే. భారత రాజ్యాంగం మనది, మనందరం తెలుసుకోవాలి. ఈరోజు మన వీడియోలో 209 ఆర్టికల్ స్టార్ట్ కాబోతుంది. ఈ ఆర్టికల్ ప్రకారం ఒక రాష్ట్ర ఆర్థిక విషయాలలో నిర్ణయాలు తీసుకునే అధికారం ఆ రాష్ట్ర శాసనసభకు ఉంటుందని చెప్పేసి 209 ఆర్టికల్ చెప్తుంది. మరి ఆ రాష్ట్ర ఆర్థిక విషయాలు ఏంటివని కొన్ని ఉదాహరణలు చూసుకుంటే మనకు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వారి జీతభత్యాలు కావచ్చు, వారికి ఇచ్చే అలవెన్సులు కావచ్చు, అదేవిధంగా ఆ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలు, వాటికి విడుదల చేయాల్సిన నిధుల గురించి కావచ్చు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఆ రాష్ట్ర ఆర్థిక విషయాల కిందకు వస్తాయి. వాటి మీద నిర్ణయం తీసుకునే అధికారం ఆ రాష్ట్ర శాసనసభకు ఉంటుందని 209 ఆర్టికల్ చెప్తుంది. 210 ఆర్టికల్ ప్రకారం ఆ రాష్ట్ర శాసనసభలో మాట్లాడే భాషల గురించి చెప్తుంది. మరి ఆ రాష్ట్ర శాసనసభలో ఏం మాట్లాడాలి, ఏ భాష మాట్లాడాలి అన్నప్పుడు రాష్ట్ర అధికార భాషతో పాటు ఇంగ్లీష్ లేదా హిందీ మాట్లాడవచ్చు అని చెప్తుంది. అదేవిధంగా రాజ్యాంగంలో ఆమోదించబడిన భాషలలో ఏదైనా దానిని ఆ రాష్ట్ర శాసనసభ ప్రత్యేకంగా సూచిస్తే ఆ భాషను కూడా మాట్లాడొచ్చని 210 ఆర్టికల్ చెప్తుంది. 211 ఆర్టికల్ ప్రకారం శాసనసభపై విధించే పరిమితుల గురించి చెప్తుంది. మరి ఎలాంటి పరిమితులు ఉంటాయి అన్నప్పుడు న్యాయ వ్యవస్థలో విచారణ దశలో ఉన్న ఒక కేసు గురించి శాసనసభలో చర్చించరాదు. ఆ కేసుకు సంబంధించిన వ్యక్తుల మీద కానీ అందులో ఉన్న పర్టికులర్ అంశాల మీద కానీ ఏ సభ్యుడు కూడా మాట్లాడరాదని చెప్పేసి శాసనసభ మీద పరిమితులు విధిస్తుంది. అంటే కోర్టులో ఉన్న కేసు మీద మాట్లాడొద్దు అన్నట్టు. 212 ఆర్టికల్ ప్రకారం న్యాయస్థానాల మీద పరిమితులు. మరి న్యాయస్థానాల మీద పరిమితులు అంటే ఏంటి అన్నప్పుడు ఒక శాసనసభలో ఒక చర్చ జరుగుతుంది ఒక విషయం మీద, ఆ చర్చ మీద కానీ లేదా ఆ చర్చ మీద మాట్లాడే సభ్యుడి మాటల మీద కానీ ఏ న్యాయస్థానం కూడా విచారణ జరపరాదు అని చెప్పేసి మనకు 212 ఆర్టికలు న్యాయస్థానాల మీద పరిమితులు విధిస్తున్నాయి. 213 ఆర్టికల్ చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. ఈ ఆర్టికల్ ఏం చెప్తుందంటే ఒక రాష్ట్ర గవర్నర్ జారీ చేసే ఆర్డినెన్స్ల గురించి చెప్తుంది. మరి ఆర్డినెన్స్లు అంటే ఏంటి అనేది కూడా ఇక్కడ చెప్పుకుందాము. కేంద్రంలో అయితే రాష్ట్రపతి 123 ఆర్టికల్ ప్రకారం ఆర్డినెన్స్లు జారీ చేస్తారు. ఇక్కడ రాష్ట్రంలో గవర్నర్ 213 ఆర్టికల్ ప్రకారం జారీ చేస్తారు. మరి ఆర్డినెన్స్లు అంటే ఏంటి అన్నప్పుడు మామూలుగా ఒక శాసనసభ సమావేశాలు జరుగుతున్నప్పుడు శాసనసభ్యులు ఒక బిల్లును ఆమోదించి దాన్ని గవర్నర్ సంతకం పెడితే అది చట్ట రూపంలో వస్తుంది, దాన్ని చట్టం అంటాం కదా. సో శాసనసభ సమావేశాలు జరుగుతలేవు ఆ సమయంలో, కానీ ఒక చట్టం బయటికి రావాల్సిన అవసరం వచ్చింది. మరి సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకొని చర్చించే సమయం లేదు. అలాంటి సమయంలో ఈ గవర్నరు ఈ ఆర్టికల్ ప్రకారం ఆర్డినెన్స్లను జారీ చేస్తారు. ఇది మామూలు చట్టానికి ఎన్ని పవర్స్ ఉంటాయో సేమ్ అన్ని పవర్స్ను కలిగి ఉంటుంది ఈ ఆర్డినెన్స్ అనేది. సో అంటే ఒక చట్టాన్ని బయటికి తీసుకొచ్చినట్టు. మరి అది శాశ్వతంగా ఉండాలంటే శాసనసభ సమావేశమైన తర్వాత 6 వారాల్లోగా దీన్ని ఆమోదించాలి. ఇది కంటిన్యూ అవుతుంది, లేకుంటే రద్దు అవుతుంది.